స్వాగతం. మనం ఎన్నో చేస్తుంటాము. మన మానవ పుట్టుకలు ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చాయి అనేది మనకు సైంటిస్టుల ప్రకారంగా కూడా చూసుకుంటే కూడా సాధ్యం కానీ ఒక దైవం అనేది మనల్ని నడిపిస్తుంది అనేది వాస్తవం అండి. ఎంత ఎన్ని ఎన్ని కనుక్కున్న మన భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి ఎన్ని రకాల తయారు చేసినా కానీ మన పుట్టుక మరణాన్ని మాత్రము కనుక్కోలేడు. అది వాస్తవము, దైవపరంగా నిరూప నిరూపితం అనేది చాలామందికి తెలిసిన విషయమే. కానీ మనం అవన్నీ పట్టించుకోము. కేవలం ఇప్పుడు సైంటిఫిక్లోనే మనం వెళ్తుంటాము. కానీ దైవానికి ఎదురెళ్తే మాత్రము ఖచ్చితంగా అనుభవించే తీరుతాము. అది వాస్తవంగా మీరందరూ దయచేసి ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, చివరాఖరికి ఏమైంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. అది మన పొరుగున ఉన్న పాకిస్తాన్ అనే దేశంలో కరాచీ అనే ప్రాంతంలో ఒక మార్కెట్ ఏరియా. ఆ మార్కెట్ ఏరియాలో ఒక పురాతనమైన శివాలయం అనేది ఉన్నది. అయితే అక్కడ ఉన్న బడా బిల్డరు, ఒక ముస్లిము బడా బిల్డరు ఆ శివాలయం మీద కన్నేసి ఎలాగైనా ఈ శివాలయాన్ని ఇక్కడి నుంచి తొలగించి అక్కడక్కడ మటన్ షాపు, భారీగా మటన్కు సంబంధించిన షాపు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ప్రభుత్వాన్ని కలవడం జరిగింది. అలాగే ప్రభుత్వాన్ని ఒప్పించడం జరిగింది. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఈ వ్యక్తికి అవకాశం అనేది ఇచ్చింది. ఈ సదరు బిల్డరు ముస్లిం వ్యక్తి అక్కడికి ఒక జేసీబీతో వెళ్ళి ఆ పురాతనమైన ఆలయం చుట్టూ ఉన్న ప్రహారీ గోడను తొలగించాడు. ఈ తొలగించిన తర్వాత ప్రధానమైన ఆలయాన్ని కూడా టచ్ చేసే ముందు జేసీబీలు పని చేయలేదు. అక్కడ జేసీబీ అనేది పని చేయలేదు. అరే ఏంటిది సాంకేతిక లోపమా అని అనుకొని ఆ జేసీబీని పక్కకు పెట్టేసి మరొక జేసీబీని తీసుకొని రావడం అంటూ జరిగింది. ఆ జేసీబీ కూడా టచ్ కూడా, శివాలయాన్ని ప్రధానమైన ఆలయాన్ని టచ్ కూడా చెయ్యలేకపోయింది. అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది? చుట్టుపక్కల ఉన్న ప్రహారీ గోడను కూలగొట్టానే, మరి ఇక్కడ వచ్చే వరకే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా కాదు, ఏకంగా క్రేన్నే తీసుకుని వద్దాం అని క్రేన్ను తీసుకొని ఆ ప్రధానమైన ఆలయం దగ్గరికి రావడం అంటూ జరిగింది. ఈ సదరు ముస్లిం వ్యక్తి ఎప్పుడైతే ఆ క్రేన్ను తీసుకొని వచ్చాడో ఇతని ఫోన్కు వెను వెంటనే ఫోన్ అనేది రావడం జరిగింది. ఇతను అశ్రద్ధ చేస్తే మరీ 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 రిపీట్ కాల్ ఒక నాలుగు ఐదు సార్లు ఫోన్ అనేది రావడం అంటూ జరిగింది. అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఇక్కడ జరిగేదానికి దానికి ఏంది అర్థం కావట్లేదు, ఈ ఇందులో ఈ ఫోన్ ఏంటి, ఈ ఫోన్లో గొడవ ఏంటి అని నిర్ఘాంతపోయారు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఇంట్లో ఉన్న ఇతనికి సంబంధించిన కుమారుడు అకస్మాత్తుగా కుప్పకూలిపోయాడు, అనారోగ్యం పాలయ్యాడు, అసలు ఏ స్పందన లేకుండా పడిపోయాడు అనే మాట ఆ ఫోన్ కాల్ నుంచి రావడంతో ఎక్కడికక్కడ పనులు ఆపేసి వెంటనే ఇంటికి వెళ్ళి ఆ బాబును తీసుకొని వెళ్ళాడు. అక్కడ వైద్యులు చెప్పే విషయం వింటే నిర్ఘాంతపోవడమే తప్పితే ఏమీ లేదు. ఈ బాలునికి అసలు వచ్చిన వ్యాధి ఏంటి, అసలు ఈ అకస్మాత్తుగా ఉన్న మంచిగా ఉన్న వ్యక్తి ఇలా కావడం ఏంటి అని వైద్యులు కూడా ఏమి చెప్పలేకపోయారు. ఇది దయచేసి వినండి, రియల్గా జరిగిన సంఘటన, రియల్గా మొన్నటికి మొన్న జరిగిన సంఘటన ఇది. ఈ ఆసుపత్రికి సంబంధించిన డాక్టర్లు కూడా ఇతనికి ఏం జరుగుతుంది, అసలు ఏంటి అనేది కూడా వాళ్లకు తెలియలేకుండానే పోయింది. ఈ సదరు బిల్డరు ముస్లిం వ్యక్తి ఏ అల్లా ఏ అల్లా అంతా నువ్వే కాపాడాలి, అంతా నువ్వే కాపాడాలి అంటూ అతను నిద్రలోకి జారుకోవడం అంటూ జరిగింది. నిద్రలోకి అతను ఎప్పుడైతే జారుకుంటున్నాడో ఆ జారుకున్నాడో అప్పుడే శివుడు అతని కలలోకి రావడం అంటూ జరిగింది. నా ఆలయాన్నే టచ్ చేస్తావా, మర్యాదగా ఎలా ఉన్నదో పూర్వకాలంలో ఎలా ఉండనో అలా నువ్వు దాన్ని వెంటనే కట్టించి అక్కడి నుంచి వెళ్ళిపో. ఎలా ఉన్నదో నా ఆలయాన్ని ఎంతవరకు నువ్వు ధ్వంసం చేశావో అదే విధంగా నువ్వు మళ్ళా పునర్నిర్మాణం చేసి వెళ్ళిపో అనే కలలో అనేది వినడం వినబడడం జరిగింది. సాక్షాత్తుగా శివుడే వచ్చి చెప్పినట్టుగా అతను వెంటనే అక్కడి నుంచి వెళ్ళి నిద్రలోకి నుంచి వెళ్ళి బయటికి రావడం అంటూ జరిగింది. సరే అనుకున్నాడు, పేయిండు. అక్కడ పునర్నిర్మాణం అనేది చేస్తున్న క్రమంలోనే ఇతనికి సంబంధించిన ఆ కొడుకు కూడా ఆ అకస్మాత్తుగా కాకుండానే కొంత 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 కొంతగా ఇంప్రూవ్ అవుతూ ఈ ఆలయాన్ని ఎప్పుడైతే మళ్ళా యథావిధిగా చేసే అంత టైం దాకా ఆ అబ్బాయి కోలుకొని మళ్ళీ ఈ ఆలయము పునర్నిర్మాణం ఏ విధంగా అతను కూలగొట్టాడో ఆ విధంగానే మళ్ళా కట్టేదాకా ఆ అబ్బాయి కోలుకోలేదు. కట్టిన తర్వాత అతను ఆ అబ్బాయి కోలుకొని మళ్ళీ ఇంటికి తీసుకొని రావడం అంటూ జరిగిందండి. ఇది రియల్గా జరిగిన సంఘటన. దేవుడితో ఎప్పుడు దైవంతో ఆటలాడడం అనేది చాలా పొరపాటు. భగవంతుడు ఇంకా లోకం పుట్టనున్నది, పెరగనున్నది. ఇది ఆషామాషిగా ఆటకోల తలంతో మనము భగవంతునితోటే పెట్టుకుంటే భగవంతుడు ఖచ్చితంగా శిక్షించే తీరుతాడు. ఎటువంటి మతం కానీ ఎటువంటి కులం కానీ ఏదైనా కావచ్చు, కానీ.